Hello viewers, welcome to my channel. Comedian Ali మేనల్లుడు సదన్ హీరోగా నటించిన మూవీ ప్రణయ గోదారి. విలేజ్ లవ్ స్టోరీగా తెరకెక్కిన ఈ మూవీకి PL Vignesh దర్శకత్వం వహించాడు. Priyanka Prasad హీరోయిన్గా నటించిన ఈ మూవీలో Saikumar కీలక పాత్ర పోషించాడు. ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చిన ప్రణయ గోదావరి మూవీ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. గోదావరి గట్టున ఉన్న 40 ఊళ్లకు పెదకాపు Saikumar చెప్పిందే వేదం. అతడి మాటకు ఎదురే ఉండదు. చెల్లెలు ఇష్టం లేని పెళ్లి చేసుకోవడంతో పెదకాపుకు ప్రేమంటేనే పడదు. భర్త చనిపోవడంతో పెదకాపు చెల్లెలు తన కొడుకు సీనుతో అంటే సదన్తో కలిసి అతడింటికి వస్తుంది. ఇక సోదరికి పెదకాపు తన ఇంట్లోనే ఆశ్రయం కల్పిస్తాడు. ఇక శ్రీనుకు తన కూతురు లలితను ఇచ్చి పెళ్లి చేయాలని పెదకాపు అనుకుంటాడు. కానీ శ్రీను మాత్రం జాలరి కూతురు లక్ష్మి అంటే ప్రియాంక ప్రసాద్ను ఇష్టపడతాడు. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. పెదకాపు ఆధిపత్యానికి అడ్డుకట్ట వేయాలని ఆ ఊరికే చెందిన దత్తుడు ప్రయత్నాలు చేస్తుంటాడు. శ్రీను లక్ష్మి ప్రేమ విషయం తెలిసి పెదకాపు ఏం చేశాడు? మేనమామను ఎదిరించి తన ప్రేమను శ్రీను గెలిపించుకున్నాడా? దత్తుడు పెదకాపు మధ్య ఉన్న గొడవకు కారణమేంటి అన్నదే ప్రణయ గోదావరి కథ. టాలీవుడ్లో గతంలో ప్రేమ కథా చిత్రాలు ఎక్కువగా పల్లెటూరు నేపథ్యాలతోనే సాగేవి. ఇప్పుడు ఆ ట్రెండు తగ్గిపోయింది. చాలా రోజుల తర్వాత విలేజ్ బ్యాక్డ్రాప్లో స్వచ్ఛమైన ప్రేమ కథా చిత్రంగా ప్రణయ గోదావరి తెలుగు ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఓ యువజంట ప్రేమకు కులమతాలు ఎలా అడ్డుగోడలుగా నిలిచాయనే కాన్సెప్ట్తో దర్శకుడు PL Vignesh ఈ మూవీని తెరకెక్కించాడు. ప్రేమ కథకు పరువు హత్యలు, పునర్జన్మలు అనే పాయింట్ను టచ్ చేస్తూ దర్శకుడు ప్రణయ గోదావరి మూవీని కథను రాసుకున్నాడు. ప్రణయ గోదావరి కథ పాతదే. ఈ కాన్సెప్ట్లో తెలుగులో ఇదివరకు చాలా సినిమాలు వచ్చాయి. తెలిసిన కథను కొత్తగా చెప్పేందుకు దర్శకుడు ప్రయత్నించాడు. తమిళ, మలయాళ సినిమాల స్టైల్లో కంప్లీట్గా రా అండ్ రస్టిక్గా ఈ మూవీని తెరకెక్కించాడు. శ్రీను గొయ్య మధ్య పరిచయం, వారి రొమాన్స్ ఫస్ట్ హాఫ్ టైంపాస్ చేశాడు దర్శకుడు. వారి ప్రేమ గురించి పెదకాపుకు తెలియడం, ఆ తర్వాత ప్రేమ జంటకు ఎదురయ్యే అడ్డంకులను సెకండ్ హాఫ్లో చూపించారు. ఈ క్రమంలో వచ్చే ట్విస్టులు కొన్ని బాగున్నాయి. ముఖ్యంగా Saikumar పాత్రకు సంబంధించి వచ్చే మలుపు, క్లైమాక్స్లో అతడి డైలాగ్స్ ఆకట్టుకుంటాయి. నాయికా నాయకుల లవ్ స్టోరీని డెప్త్గా రాసుకుంటే బాగుండేది. రిపీటెడ్ సీన్స్తో వారి ప్రేమ కథ సాగిన ఫీలింగ్ కలుగుతుంది. ఇక పెదకాపు పాత్రలో Saikumar యాక్టింగ్ ఈ సినిమాకు ప్లస్ పాయింట్గా నిలిచింది. పాజిటివ్గా కనిపించే నెగటివ్ పాత్రలో తన నటనతో ఆకట్టుకున్నాడు. అలీ మేనల్లుడు సదన్కు హీరోగా ఇదే తొలి మూవీ. కామెడీ పరంగా పర్వాలేదనిపించాడు. ఎమోషనల్ సీన్స్లో అనుభవం లేమి కనిపించింది. హీరోయిన్గా Priyanka Prasad యాక్టింగ్ ఓకే. గోదావరి అందాలను విజువల్గా చూపించిన తీరు బాగుంది. ఇక ప్రణయ గోదావరి పల్లెటూరు బ్యాక్డ్రాప్లో సాగే raw and rustic love story realistic సినిమాలను ఇష్టపడే ఆడియన్స్ను మెప్పిస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.